Audio Jungle.
Stjnews కి స్వాగతం. ఆపరేషన్ కగార్ ను వెంటనే ఆపాలి సిపిఐ (ఎంఎల్) న్యూ డెమోక్రసీ. ఈ రోజు వరంగల్ పట్టణంలో పోచమ్మ మైదానం ఏరియాలోని అబ్నాస్ ఫంక్షన్ హాల్లో సిపిఐ (ఎంఎల్) న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో రాజ్యాంగం గిరిజనుల హక్కులు శాంతి చర్చలు అనే అంశంపైన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో T Srinivas C P I (M L) new democracy రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు పాల్గొని మాట్లాడుతూ.
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆపరేషన్ కగార్ పేరుతో గిరిజనులను ఉన్న చట్టాలను తుంగలోకి తొక్కి హత్య చేయడం ప్రారంభించారు. గిరిజన ప్రాంతాలలో ఉన్న ఖనిజాలను ఆదానికి, అంబానికి కట్టబెట్టడం కొరకు గిరిజనులకు అండగా ఉన్న మావోయిస్టులను ఎన్కౌంటర్లు చేస్తున్నారు. గిరిజన గూడాలను విధ్వంసం చేస్తున్నారు. హిందూ మతం పేరుతో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద పరిశ్రమలను కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తున్నాడు. భారతదేశానికి లక్షల కోట్ల ఆదాయాన్ని సమకూర్చి పెట్టే ప్రభుత్వ రంగ సంస్థలో ప్రైవేటు పెట్టుబడులకు అవకాశం ఇచ్చారు. కొత్తగా పరిశ్రమలు నెలకొల్పలేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఈ దేశంలో కమ్యూనిస్టులను, ముస్లింలను, క్రిస్టియన్లను ఉండనివ్వకుండా అనేక రకాలుగా వేధింపులకు పాల్పడుతున్నారు అన్నారు.
ఏమిటి దీని వెనక? దీని వెనక ఇవాళ వంద సంవత్సరాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలు, ఆ నలభై నాలుగు చట్టాల్లో మనం సమ్మె చేయడానికి, సంఘాలు పెట్టుకోవడానికి కావాల్సిన విధంగా ఉంది. కానీ ఈ ప్రభుత్వ రంగ ఆస్తులు, అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా వాళ్లకు అప్పచెప్తూ వాళ్ళ చేతుల్లో పోతున్నాయి కనుక వాళ్ళు దానికి నష్టం కలగకుండా, కార్మిక వర్గం సమ్మె చేయకుండా, సంఘాలు పెట్టుకోకుండా ఉండడానికి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఈ నలభై నాలుగు చట్టాలను మార్చి నాలుగు కోళ్ళు తెచ్చి సంఘ హక్కు, సమ్మె హక్కు లేకుండా వాళ్ళ చట్టాలు చేసింది. ఇవాళ రేపు అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. కార్మిక వర్గం తొమ్మిదో తారీఖు సమ్మె కూడా సిద్ధంగా ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే దీనిలో భాగంగానే ఒక పక్క వ్యవసాయ రంగంని కార్పొరేట్ రంగానికి అప్పచెప్తా ఉంది, ఇంకో పక్క పారిశ్రామిక రంగాన్ని అప్పచెప్తా ఉంది, ఇంకో పక్క సహజ వనరులు. మనోళ్ళు ఇప్పుడు దాకా చెప్పారు, సహజ వనరులు దేశంలో ఇప్పటికే అనేక చట్టాలు, గిరిజన ప్రాంతాల్లో అనేక రైతాంగ ఉద్యమాలు, గిరిజన ఉద్యమాల వల్ల వచ్చినటువంటి చట్టాలు ఉన్నాయి. వన్ ఆఫ్ సెవెంటీ పెసా చట్టాలు, అదేవిధంగా రెండు వేల ఆరు అటవీకరణ చట్టాలు, ఇవన్నీ కూడా ఏదో ఒక మేరకి వాళ్ళ వాళ్ళ గిరిజన గ్రామాల్లో గిరిజనులు జీవించడానికి వాళ్లకు గిరిజనేతరులు మొత్తం కూడా దాన్ని స్వాధీనం చేసుకోకుండా ఆ మేరకు వాళ్ళ చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను కూడా కాదని సూపర్ చట్టం కూడా తీసుకొచ్చి మొత్తం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి సహజ వనరులన్నింటినీ ఇవ్వడానికి కావాల్సినటువంటి విధంగా చట్టాన్ని తీసుకొచ్చారు. దానిలో భాగంగానే వాళ్ళ మనం చెప్పేటువంటి బీజేపీ ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఆపరేషన్ కగార్ యొక్క లక్ష్యం ఇక్కడ ఈ సహజ సంపదను తీసుకోవాలి. ఈ సహజ సంపదను తీసుకోవడం వల్ల మొత్తం కూడా కార్పొరేట్ రంగాన్ని వాళ్ళు కలిసి ఇద్దరు కలిసి.